Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మహారాష్ట్రలోని కొన్ని మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇక్కడ మహారాష్ట్రలో అయితే అన్ని మార్కెట్లో అయితే 20 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇంకా ఫస్ట్గా చూసుకుంటే రహతా, ఇక్కడ రహతాలో వచ్చేసి 50 రూపాయల నుంచి 200 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు 20 కేజీల బాక్సు. తర్వాత శ్రీరంగపూర్ వచ్చేసి 50 రూపాయల నుంచి 240 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. కమలేశ్వర్ వచ్చేసి 50 రూపాయల నుంచి 300 రూపాయలు. పూణే వచ్చేసి 50 రూపాయల నుంచి 250 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు 20 కేజీల బాక్సు. తర్వాత వాయు వచ్చేసి 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 50 rupees to 200 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. తర్వాత నాసిక్ మార్కెట్ వచ్చేసి 50 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు 20 కేజీల బాక్సు. మ్యాక్సిమం మహారాష్ట్రలో అయితే అన్ని మార్కెట్లో అయితే 250 రూపాయలే టాప్ ధర. ఎక్కడో 1-2 సార్లు మాత్రమే 300 వెళ్తుంది.